యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి జూరాల జలాశయానికి వరద నీరు పోటెత్తడంతో గేట్లను తెరిచారు పెద్ద ఎత్తున సందర్శకులంతా కూడా జూరాల జలాశయానికి వస్తుంది జూరాల ప్రాజెక్టు దగ్గరికి వచ్చిన తర్వాత తెరిచిన గేట్లను కృష్ణమ్మ అందాలను తిలకిస్తారు ఇక్కడికి వచ్చేటటువంటి సందర్శకులు ఆ తర్వాత ఇక్కడ జూరాల ప్రాజెక్టు దగ్గర చేపల వేపుడు చేపల కూర చాలా ఫేమస్ అదేవిధంగా లైవ్లో చేపలు కూడా ఇక్కడనే పట్టి అమ్ముతుంటారు ప్రస్తుతం మనం జూరాల బ్యాక్ వాటర్ దగ్గర ఉన్నాము సో ఇక్కడ పూర్తిగా చూడవచ్చు విజువల్స్లో కూడా రకరకాల చేపలు తుబొచ్చలు బొచ్చలు రవ్వలు అనేటటువంటి విభిన్న రకాలకు చెందినటువంటి చేపల్ని పట్టుకుంటారు ఆ తర్వాత ఎవరైతే కస్టమర్లు వస్తారో వాళ్ళందరికీ వాళ్ళ కళ్ళెదిటే బతి చేపల్ని తీసుకొచ్చి లైవ్లో వాళ్ళ కళ్ళు ఎదుటే ఇక్కడే క్లీనింగ్ చేసి వాళ్ళకి ఇస్తుంటారు సో స్పెషల్గా చేపల పులుసు అంటే ఇష్టపడని వాళ్ళు చా ఎవరు ఉండరు సో ఈ నేపథ్యంలోనే చేపల కూరని తినాలన్నా చేపలని తినాలంటే ఆసక్తి చూపించే వారంతా కూడా ఇక్కడికి వస్తుంటారు వాళ్ళ కళ్ళు ఎదుటే ఫ్రెష్గా కృష్ణానదిలో నుంచి చేపల్ని పట్టుకోవడం తీసుకురావడం వాళ్ళ కళ్ళు ఎదుటే ఇక్కడే క్లీనింగ్ చేయడం చేసి ఇస్తున్న నేపథ్యంలో వారంతా కూడా చేపలని కొనే వారంతా కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఇక్కడ నుంచి నేరుగా మనం చూస్తున్నాగా విజువల్స్లో ఇక్కడ చేపల్ని పట్టుకొచ్చిన తర్వాత ఇక్కడే వాటన్నింటిని కూడా క్లీనింగ్ చేస్తారు ఈ పక్కనే అక్కడ గుడిసెల్లా కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఎవరైతే తినాలనుకుంటారో వారందరికీ కూడా జొన్న రొట్టెలు చేపల వేపుడు చేపల ఫ్రై ఆ చేపల కూర కూడా చేసి వడ్డిస్తుంటారు సో ఇక్కడికి చాలా మంది వస్తుంటారు కొంతమంది ఇక్కడికి వచ్చిన వారు సా పర్యాటకులు కూడా ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం ఏం పేరు నా పేరు పల్లెన్న ఎక్కడి నుంచి వచ్చారు జిల్లా అంటే మీరు చూడడానికి వచ్చారా చూసి తినిపోదాం వచ్చినాం చేపల కూర ఎట్లా ఉంటాయి చేపలు చేపలు బాగా ఫ్రెష్ ఉంటాయి టేస్ట్ బాగుంటుంది ఏమేమి రకాలు ఉంటాయి చేపలు రోస్ట్ ఉంటది చేపలు ఉంటది కూర ఫ్రై అన్నం మనకు అవసరం కూడా అన్నం వండుతూ తినవచ్చు కానీ జొన్న రొట్టెలు చపాతీలు అన్నం అంటే ప్రతి ప్రతి ఏడు వస్తుంటారా మీరు లేకపోతే ఈ సారే మొదటిసారి అది సమాజం వస్తుంది దాడు వస్తుంది దగ్గర మాకు ఇక్కడ సూర్యస్పూర్తి వస్తాం ఫ్యామిలీతో వస్తాం దోశ ఇలా కోసం అంతలే మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేము బూత్పూర్ మండల్ మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి వచ్చినాము చూద్దామని ఈ గేట్లు తెరిచిర్రు పదిహేడు గేట్లు తెచ్చిర్రు అనే ఉద్దేశంతో వచ్చినాము చూద్దామే కానీ ఇక్కడ చేపలు అమ్ముతారు చేపలు చూద్దామని చెప్పి ఇక్కడ వచ్చినాం లోపలికి ఫస్ట్ టైం వచ్చిరముందు ఇంతకుముందు ఒకసారి వచ్చినాము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినాము ఇప్పుడు వచ్చినాం చూడడానికి వచ్చినాం ఇక్కడ లైవ్లో చేపల్ని పడుతుంటారు కృష్ణానదిలో చేపల్ని పట్టి ఇక్కడనే ఫ్రై చేసి ఇస్తుంటారు తినాలనుకునే వాళ్ళకు పార్సల్ కూడా మీరు తినడానికి వచ్చారా తీసుకెళ్దాం చూద్దాం చూసి తీసుకెళ్ళడానికనే వచ్చినాం ఇక్కడ ఇక్కడ లైవ్ ఉంటుంది కాబట్టి చూద్దాం అని చెప్పి ఆ గేట్ల దగ్గర నుంచి చూసి ఇక్కడ చేపల కోసం వచ్చినాం ఫ్రెండ్స్తో వచ్చాం థ్యాంక్ యూ చేస్తున్నాం మొత్తంగా కొంతమంది ఫ్రెండ్స్తో కొంతమంది ఫ్యామిలీతో వస్తున్న వారంతా ఉన్నారు ఇక్కడ చేపలు విక్రయిస్తున్న వారు కూడా ఉన్నారు అన్న ఏం పేరు పేరు కృష్ణ ఏమేమి చేపలు అమ్ముతుంది దూబొచ్చలు బొచ్చ రవ్వు కొరమీను బంగారు తీగలు లేవు ఇక్కడ రొయ్యలు ఎట్లా కిలో అమ్ముతున్నాయి ఇవి చేపలు వంద క్లీన్ చేస్తే ఇరవై రూపాయలు మతం నూట ఇరవై రూపాయలు ఏం లేదు ఫస్ట్ చేపలు వేసి జోకి తర్వాత ఇంకా క్లీన్ చేయడానికి ఇరవై రూపాయలు తీసుకుంటాం రోజు ఎన్ని కిలో అమ్ముతావుదా రోజు సండే అంటే ఎక్కువ ఈ రోజు అమ్మ రోజు పది పదిహేను కిలోలు అమ్ముతాం ఈ రోజు ఒకటి యాభై ఆరు కిలోలు సండే మీరే ఇక్కడ ఒక పక్కల ఫ్రైలు కానీ కర్రీస్ కూడా చేపల కర్రీ కూడా చేస్తుంటారు మీరే చేస్తారా లేకపోతే వాళ్ళు వేరే ఉంటారు వాళ్ళు వేరే చేపలు అమ్మేటోళ్ళు వేరే కర్రీ చేసేటోళ్ళు వేరే సంఘం సంఘం ఉంది టెండర్ ఏం లేదు ఎవరైనా పట్టుకోవచ్చు లైసెన్స్ ఉంటాయి లైసెన్స్లో చేపలు పోయి పట్టుకుంటాం చేపల చేపలు ఇంకా తక్కువ అంటే ఇవే ఇంకా బుజ్జారావు వంద రెండు వందలు కిలో అట్లా అమ్ముతాం కొరమీని అయితే మూడు వందలు అమ్ముతాం రొయ్యలు మూడు వందలు అమ్ముతాం బంగారుదిగా అయినా రెండు వందలు ఈ దూబై ఒకటే లైవ్ వంద రూపాయలు అంటే మీకు ఎప్పుడు ఉంటుంది గేట్లు తెరిచినప్పుడు మాత్రమే గిరాకులు ఉంటాయి మీకు నిత్యం వేరే ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంది హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ కూడా చేస్తాం ఖాళీ సమయాల్లో హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తాము గేట్లు తెచ్చినప్పుడు ఈడ గిరాకీ ఎక్స్పోర్ట్ కాబట్టి ఇక్కడ ఉంటాము చూస్తున్నాం మొత్తానికి ఇక్కడ వివిధ రకాలకు చెందినటువంటి చేపలన్నీ కూడా విక్రయిస్తున్నట్టు విక్రయదారులు కూడా తెలియజేస్తున్నారు దాదాపుగా వంద నుంచి మూడు వరకు ఒక్కో చేపకు ఒక్కో ధర ఉంటుందంటూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఆదివారం వస్తే దాదాపుగా యాభై కిలోల వరకు విక్రయి మామూలు రోజుల్లో అయితే పది కిలోల వరకు అమ్ముతుంటామని చెప్తుంటారు మామూలుగా గేట్లు తెరిచిన సందర్భంలో సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిత్యం ఇక్కడ సందర్శకులు వస్తుంటారు వారికి కావాల్సిన రకానికి చెందిన చేపను కూడా విక్రయిస్తుంటారు ఆ తర్వాత మామూలు రోజుల్లో కూడా హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంటామంటూ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులకు కూడా తెలియజేస్తారు ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఎ సీఏ కోర్సులు సీఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే మాస్టర్ మైండ్స్ ప్రస్తుతం మనం జూరాల ప్రాజెక్టు దగ్గర చేపల కూర చేపల ఫ్రై చేసే ప్రాంతంలో ఉన్నాము ఇందాకే చూసాము చేపల్ని ఫ్రెష్గా కృష్ణానదిలో నుంచి బయటకు తీసుకొస్తున్నటువంటి ప్రాంతాన్ని సో ప్రస్తుతం ఏదైతే ఇక్కడ మనం ఉన్నామో ఇక్కడే చేపలకు సంబంధించినటువంటి కూరలు కావచ్చు అదేవిధంగా చపాతీలు జొన్న రొట్టెలు రైస్ దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా వండుతుంటారు పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కావచ్చు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులంతా కూడా ఇక్కడికి వస్తున్నారు వచ్చిన తర్వాత ఆ విజిట్ చేస్తారు ఆ ప్రాజెక్ట్ అంతా కూడా అక్కడ చూసిన తర్వాత తినడానికి ఇక్కడికి వస్తుంటారు చేపల కూర కావచ్చు అదేవిధంగా జొన్న రొట్టెలు చపాతీలు రైస్ లాంటి నిర్వాహకులు మనతో పాటు అన్న ఏం పేరు మీ పేరు శ్రీనివాసులు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీ వ్యాపారం నడుస్తుంది ఇట్లా ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది అంటే మేము ఓన్లీ చపాతి రొట్టె ఎగ్ రైస్ ఓన్లీ చేస్తాం పక్కల ఉన్న వాళ్ళు చేప ఫ్రై చేయడము కర్రీ చేయడము అవి చేస్తుంటారు చపాతీ ఏం రేటు జొన్న రొట్టె ఏం రేటు రైస్ ఎట్లా ఇస్తుంటాయి రైస్ కిలో వంద రెండు వందల రూపాయలు ఇంకా జొన్న రొట్టె పదహైదు రూపాయలు ఒకటి రైసు చపాతీ ఏమో ఎనిమిది రూపాయలు ఒకటి అంటే కేవలం గేట్లు తెరిచినప్పుడే మాత్రమే ఉంటుందా ఇక్కడ ఉంటుంది గేట్లు తెరిచినప్పుడు ఒకటేనా గేట్లు తెరిచినప్పుడు ఎక్కువ జనాలు వస్తారు మామూలు టైంలో కొంచెం తక్కువ వస్తారు ఇంత జనాభా ఉండరు కానీ తక్కువ ఉంటారు అయితే డైలీ అయితే నడుస్తుంటుంది ఎట్లా ఉంది ఈసారి ఎట్లా ఉంది గత ఏడు ఈసారి కొంచెం ఎక్కువ బాగానే ఉంది కొంచెం బాగానే ఉంది ఎందుకంటే గేట్ పోయినా సార్ అంత నడిచినా కానీ అంత దెబ్బ జనాలు రాకపోయినాయి ఇప్పుడు వానొచ్చినా కానీ జనాలు బాగానే వస్తుండదు అంటే రైస్ కావాలంటే ఎంతమందికి ఎన్ని కావాలో ఫస్ట్ బియ్యం జోకిన తర్వాత మేము ఆల్రెడీ జోకి పెట్టుకుంటాం అంటే డబ్బా ప్రకారం చేస్తాం కిల ప్రకారం వేస్తాము డబ్బా ప్రకారంగా ఎన్ని కావాల్సి అని వేస్తాము వాళ్ళకి కిలో అడితే కిలో వేస్తాము రెండు కిలో రెండు కిలో వేస్తాం అట్లా చపాతీలు జనరేటర్లు ఎన్ని కావాలంటే ఎనిమిది రూపాయలు చపాతి రొట్టె పదహైదు కిలో రైస్ రెండు వందలు ఎగ్గు అంటే గుడ్డం బాటి రేటు ఉంటుంది ఎన్ని కావలసి డబల్ ఆమ్లెట్ చపాతి అయినా కూడా నడుస్తుంది ఇలా తింటుంది ఇంకా ఉడికి పెట్టినట్టు కర్రీ చేసుకపోయినా తింటుంది అట్లా చేపల కూర చేపల వేపు అన్ని వేరే వాళ్ళు అన్ని వేరే వాళ్ళు అంటే పక్కన అంటే అంత మామే వేరే వేరే అంత తల్లి పిల్లలమే మేమే చేస్తుంటాం కాకపోతే మాకు ఇక్కడ టైం ఐదు వీలు కాక మేము ఇది పెట్టుకున్నాం అంటే ఇక్కడ మీరందరికీ లైసెన్సులు కానీ లేకపోతే టెండర్లు కానీ ఉంటాయా లేకపోతే యూనియన్ చేపల వాటినికే లైసెన్స్ ఉంటుంది దీనికి టెండర్ కింద ఏం లేదు ఇంకా పెట్టుకున్నాం అంతే మాకు ఇక్కడ స్థలం ఉంది కాబట్టి పెట్టుకున్నాం అడిగి గవర్నమెంట్ని అడిగి పెట్టుకున్నాం చూసినాం మొత్తం నిత్యం అంటే మామూలుగా జూరాల ప్రాజెక్టు గేట్లు తెరిచినప్పుడే కాదు సాధారణ సమయంలో కూడా ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు నిత్యం ఇక్కడ ఓపెన్ ఉంటుంది కావాల్సిన పర్యాటకులు వచ్చి వారు ఏవైతే కోరుతుంటారో వాటి అన్నింటిని కూడా చేసిస్తామంటున్నారు ఎక్కడి నుంచి వచ్చారు సార్ వికారాబాద్ ఎట్లా అనిపిస్తుంది మంచిగా ఉంది ఏం తీసుకుంటున్నారు చేప తీసుకుంటుంది లేదు కర్రీ ఫ్రై చేయించు

తిన్నారు నేను నాన్ వెజిటేరియన్ మా ఫ్రెండ్స్ వచ్చారు నన్ను కొలీగ్స్ ఉన్నారు ఆఫీస్ కొలీగ్స్ వాళ్ళు నాన్ వెజ్ స్కూల్ వచ్చారు సో అకంపెనింగ్ నేను మొత్తానికి అయితే వచ్చేటటువంటి విజిటర్స్ అంతా కూడా ఇక్కడ కాసేపు సరదాగా ఉంటున్నారు ఆ తర్వాత ప్రాజెక్టు దగ్గర గేట్లు ఓపెన్ చేసి ఉన్నటువంటి దృశ్యాలు చూసిన తర్వాత కొంతమంది కుటుంబ సభ్యులతో కలిసి వస్తుంటే మరి కొంతమంది స్నేహితులతో వస్తున్నారు సో ఒకవైపు ముసురు వర్షం కమ్మేసింది చల్లటి అట్మాస్ఫియర్ ఉన్నటువంటి పరిస్థితి సో ఇక్కడికి వచ్చేటటువంటి పర్యాటకులంతా కూడా ఈ చల్లటి వెదర్లో ఈ ముసరు వర్షంలో వేడివేడి చేపల పులుసు వేడివేడి చేపల కర్రీని చపాతీ కానీ జొన్న రొట్టె కానీ వాటిలో తింటూ ఎంతో ఆస్వాదిస్తున్నారు చూస్తున్నాం ఇక్కడ ఏదైతే పక్కనే చూసాము అక్కడ కేవలం జొన్న రొట్టెలు అదేవిధంగా చపాతీలు రైస్ మాత్రమే చేస్తున్నారు కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే చేపలకు సంబంధించినటువంటి కర్రీస్ చేస్తున్నారు చేపల పులుసు కావచ్చు చేపల ఫ్రై అవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి సో మొత్తంగా ఇక్కడ పూర్తిగా ఒక పర్యాటక శోభ అనేది కనిపిస్తుంది దాదాపుగా పదిహేడు గేట్లు ఎత్తిన నేపథ్యంలో పర్యాటకులంతా కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి సో పర్యాటకులు ఇక్కడికి వచ్చిన తర్వాత వారంతా కూడా ఈ చేపల పులుసు కావచ్చు చేపల కూరని ఇదంతా కూడా నాన్ వెజ్ని తింటూ ఇక్కడ కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో ఫ్రెండ్స్తో గడుపుతున్నారు ఇక్కడ చేపల కూర చేసేవారు ఉన్నారు వాళ్ళతో మాట్లాడదాం అమ్మ ఏం పేరు మీ పేరు మహేశ్వరి ఏంది అంటే మీరు ఏమేమి చేస్తారు ఇక్కడ చేపలు ఫ్రై చేస్తాం కర్రీ చేస్తాం రెండెల్ ఇవ్వలే ఇచ్చేస్తాం అంతే అల్లం పేస్ట్ వేస్తాం మసాలాలు వేస్తాం కర్రీ చేస్తాం ఎట్లా ఎట్లా కేజీ చేస్తారు చేపలు వంద చేయనీకే ఎనభై ఓకే కడగలనికి ఇరవై ఒక కేజీకి వచ్చేసి రెండు వందలు అంటే మామూలుగా ఇక్కడ తినే చేప రుచికరంగా ఉంటుందంట అంటే లైవ్ లో పట్టుకొచ్చి చేసేది అందుకని లేకపోతే మీరు ఏదైనా మసాలా ఎక్కువ ఏం లేదు సార్ లైవ్ కాబట్టి టేస్ట్ బాగుంటుంది మీరు మామూలుగా చేపల కూరలో ఏమేమి కలుపుకుంటారు ఇక్కడ కొబ్బరి మసాలా గరం మసాలా అల్లం అల్లవెన్ పేస్టు ఇంకా చెక్క చాజీరా యాలకులు లవంగాలు అవన్నీ వేస్తారు అవన్నీ వేస్తాం కాబట్టి గ్రేవీ చిక్కగా వస్తుంది కొబ్బరి పొడి నువ్వుల పొడి ఇంకా అన్నీ వేస్తాం వేస్తాం కాబట్టి అది పేస్ట్ దగ్గరికి వస్తుంది ఖరీదు బాగా అవుతుంది మాసం వరకు పుల్లు ఏర్ వస్తుంది అట్లా గిరాకీ ఫుల్ ఉంటుంది అంటే కేవలం గేట్లు తెరిచినప్పుడు మీకు గిరాకు ఉంటుందా మామూలు మామూలుగా మధ్యరాకంగా ఉంటుంది సార్ మధ్య ఉంటుంది ఇప్పుడు గేట్లు తెరిచిండ్రు కాబట్టి వాటర్ వచ్చింది కాబట్టి ఎక్కువ ఉంటారు పబ్లిక్ ఎక్కువ ఉంటారు చూస్తున్నాం మొత్తానికి రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాము ఇక్కడ ఈ చేపల పులుసు ఇదంతా కూడా అవైలబుల్ ఉంటుంది చాలా మందికి కేవలం ఏదైతే ఇది ప్రాజెక్టు గేట్లు ఎత్తిన సమయంలోనే ఓపెన్ ఉంటుంది అనుకుంటున్నా సరే ఎక్కడి నుంచి వచ్చారు మీరు నేను కొత్తకోట తిన్నదా చేపల కూర చాలా బాగుంటాయి జూరాలది ఎవరీ ఇయర్ తింటుంటాం కాబట్టి చాలా ఫేమస్ ఉమ్మడి మహబూబ్ జి నగర్ జిల్లాలోనే జూరాల ప్రాజెక్టు చేపలు అంటే ఇండియానే ఫేమస్ ఎక్స్పోర్ట్ పోతాయి బయటకు పోయేది చేప ఇక్కడ ఉంటుంది ఇక్కడ చాలా బీదవాళ్ళు చాలా మంది వేల మంది బతుకుతారు ఈ యొక్క చేపల వాళ్ళు కాబట్టి చాలా మంచిది మీరు ఏం తీసుకున్నారు ఇప్పుడు చేపల ఫ్రై తీసుకున్నారు చేప పులుసు చేపిస్తున్నా చాలా మంచిగా ఉంటాయి ఒంటికి మంచిది అట్లా ఎస్ ప్రతి సంవత్సరం వస్తా నెలకోసారి చేపలు తింటారు చేపలు ఏ విటమిన్ కాబట్టి ఒంటికి మంచిది ఈ సీజన్లో ఈ రెండు నెలల్లో గొర్రెలు కూడా తినకూడదు శ్రావణ మాసం పోయ్యే వరకు అవి రోగాలు వచ్చి గొర్రెలకు ముక్కులకి కానీ ఈ విధంగా డిసీజ్ ఉంటుంది కాబట్టి చేపలకు ఎక్కువ ప్రియాటిస్తాం నాటుకోళ్ళు తింటాం మీరు ఎక్కడ నుంచి కొత్త కూడా ఉన్నాయి కొత్త కూడా టేస్ట్ ఎట్లా ఉంది బాగుంది సార్ బాగుంది ప్రతి సంవత్సరం వస్తుంటాం బాగుంది ఎక్కడ సార్ ఏం చేయించుకున్నారు మీరు చేపల కర్రీ యాప్ చేపల పులుసు ఫ్రెండ్స్ తో వచ్చాను సార్ మొత్తం ప్రాజెక్ట్ అంతా తిరిగి చూసారా ఎట్లా అనిపిస్తుంది చూసినాం బాగుంది ఓకే చూస్తున్నాం సందర్శకులు ఇక్కడికి వచ్చేవారంతా కూడా పూర్తిగా ఇక్కడ చూడొచ్చు ఈ చేపలకు పులుసుకు సంబంధించినటువంటి ఈ షాప్ మాత్రమే కాదు ఇక్కడ దాదాపుగా చాలా షాప్స్ ఉంటాయి ఈ రకంగా సో మొత్తం ఇదే తీరులో ఈరోజు ఆదివారం కాబట్టి ముఖ్యంగా పర్యాటకుల తాకిడి కూడా ఎక్కువ ఉంది పెద్ద ఎత్తున పర్యాటకులు ఇక్కడికి వచ్చిన తర్వాత వారంతా కూడా ఇదే విధంగా షాపులో ప్రతి షాప్ దగ్గర కూడా ఇదే విధంగా గుమ్మిగుడినటువంటి పరిస్థితి సో మొత్తానికి పర్యాటకుల తాకిడి అయితే ఎక్కువగా ఉంది జూరాల ప్రాజెక్టు ఇక్కడికి వచ్చేవారంతా కూడా విజిట్ చేసిన తర్వాత చేపల్ని తీసుకుంటున్నారు ఇక్కడ కృష్ణా నదిలో దొరికేటటువంటి చేప అంటేనే జురాల చాపు అంటేనే చాలా ఫేమస్ కాబట్టి కొంతమంది లైవ్లో తీసుకొని ఇంటికి వెళ్తుంటే మరికొంతమంది ఇక్కడికే ఫ్రెండ్స్తో పాటు అదేవిధంగా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వస్తుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే తాజాగా పట్టుకున్నటువంటి చేపల్ని వేయించుకొని కర్రీ చేసుకొని ఇక్కడనే తిని పూర్తిగా కాసేపు కుటుంబ సభ్యులతో కావచ్చు ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఎంజాయ్ చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది ఒకవైపు ముసురు వర్షం కురుస్తుంది పూర్తిగా చల్లటి వాతావరణం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వారంతా కూడా ప్రాజెక్ట్ను విజిట్ చేసిన తర్వాత వేడివేడి చేపల కూర వేడివేడి చేపల పులుసు జొన్న రొట్టెలు అటువంటివి తింటూ ఫ్రెండ్స్తో కుటుంబ సభ్యులతో కాసేపు సేద తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కెవరపర్సన్ నర్సింగ్ రెడ్డితో మణికంఠ ఆర్టీవీ జ్వరాల నుంచి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది